కాకినాడ పార్లమెంటు సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారిని వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు పాలకొండ శ్రీ నిమ్మల జయకృష్ణ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీ లోకం మాధవి గారు నెల్లిమర్ల వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెందుర్తి శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు యలమంచిలి శాసనసభ్యులు శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు యలమంచిలి శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారు, విశాఖపట్నం సౌత్ శ్రీ చెన్నుబోయిన వంశీకృష్ణ యాదవ్ గారు, కాకినాడ రూరల్ శ్రీ పంతం నానాజీ గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, రాజోలు శాసనసభ్యులు శ్రీ దేవ వరప్రసాద్ గారు, పి గన్నవరం శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు, నరసాపురం శాసనసభ్యులు బొమ్మడి నాయకర్ గారు, పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు, శెట్టి శ్రీనివాస్ గారు, శ్రీ పక్షపట్ల ధర్మరాజు గారు, శ్రీ చిర్రి బాలరాజు గారు, శ్రీ మండల బుద్ధప్రసాదరావు గారు, శ్రీ అరవ శ్రీధర్ గారు, ఆరణి శ్రీనివాసులు గారు, వీరంతా వేదికపై ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా వివిధ కార్పొరేషన్ చైర్మన్లు.